Smoking, drinking కాదు, కాలేయాన్ని ఎక్కువ దెబ్బతీసే ఆహారాలు ఏంటో మీకు తెలుసా? మన శరీర అవయవాల్లో ముఖ్యమైనది, పెద్దది కాలేయం. ఈ అవయవం మూడు వంతుల వరకు పాడైపోయినా తిరిగి దానంతట అదే బాగు చేసుకోగలదు. పావు వంతు బాగున్నా సరే తనని తాను తిరిగి నిర్మించుకోగలదు. ఇలాంటి ముఖ్యమైన అవయవం దెబ్బతినడానికి చాలా మంది మద్యపానం, ధూమపానం కారణమని అనుకుంటారు. కానీ రెండు కారణాలైనప్పటికీ మనం రోజు తీసుకునే అనేక ఇతర ఆహార పదార్థాలు వాటికన్నా ఎక్కువగా కాలేయాన్ని ప్రభావితం చేస్తాయని, ఎలాంటి ఆహార పదార్థాలకు దూరంగా ఉండాల్సిందేనని ప్రముఖ పోషకాహార నిపుణులు డాక్టర్ అంజలాదేవి చెబుతున్నారు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. శీతల పానీయాలు తాగటం వల్ల కాలేయం త్వరగా చెడిపోతుందని వైద్యులు చెబుతున్నారు. చక్కెర, తీపి పదార్థాలు ఎక్కువగా తినడం కాలేయానికి మంచిది కాదని, ఇదంతా లివర్లో పేరుకుపోయి కొవ్వుగా మారుతుందన్నారు. ఫలితంగా కాలేయ పనితీరు మందగిస్తుందని అంటున్నారు. ఉప్పు ఎక్కువగా తినడం వల్ల శరీరంలో ద్రవాల శాతం అధికంగా పెరుగుతుందని, దీంతో కాలేయ సంబంధించిన వ్యాధులు వస్తాయని తెలిపారు. వేపుళ్లతో పాటు ఫాస్ట్ ఫుడ్, జంక్ ఫుడ్ కూడా కాలేయం ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుందని వైద్యులు అంటున్నారు. రంగు, రుచి కోసం కలిపే ఫుడ్ కలర్స్తోనూ ప్రమాదమేనట. దీంతో పాటు చక్కెర, శీతల పానీయాలలో ఉపయోగించే ప్రాసెసింగ్ పదార్థాలు ఆరోగ్యానికి హానికరం చేస్తాయని వివరిస్తున్నారు. కాలేయ వ్యాధుల బారిన పడకుండా ఉండాలంటే రసాయనాలతో పండించిన ఆహారం తీసుకోకపోవటమే మంచిదట. సేంద్రియ పద్ధతులతో పండించిన ఆహారాన్ని తీసుకోవాలని సూచిస్తున్నారు. చక్కెర ఎక్కువగా తీసుకోవటం వల్ల ఎక్కువ కొవ్వులు తయారవుతాయని చెబుతున్నారు. బేకరీ పదార్థాలైన వైట్ బ్రెడ్, వైట్ రైస్, పేస్ట్రీలు, సోడా, పాస్తా, స్వీట్లు కాలేయాన్ని ప్రభావితం చేస్తాయని, అందుకు వాటికి దూరంగా ఉండాలని తెలిపారు. పిండి పదార్థాలు ఎక్కువగా తీసుకోవటం వల్ల కాలేయం పూర్తిగా పిండి పదార్థాలతో నిండిపోయి ఉంటుందట. దీనివల్ల ఫ్యాటీ లివర్గా మారిపోతుందని వైద్యులు హెచ్చరిస్తున్నారు.